నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మ శ్రీ నానాజీ పట్నాయక్ గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సర్వసాధారణంగా ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద కేసెస్ చూసుకుంటే అవి ఇల్లీగల్ రిలేషన్సే కనపడుతూ ఉన్నాయి ఇంచుమించు ప్రతి ఇంట్లోనూ ఉన్నాయా అని అనిపిస్తుంది ఏంటి పరిస్థితి అనిపిస్తుంది మీకు కూడా ఎట్లాంటి కాల్స్ వస్తూ ఉంటాయా చాలా ఇప్పుడు నేను కొన్ని వందల వేల మందితో విషయం ఇక లో కొన్ని కొన్ని వైరల్ అయ్యే న్యూస్లు కూడా ఈ మధ్య కాలంలో ఈ చందు అండ్ పవిత్ర వాళ్ళిద్దరు చనిపోవటం కూడా జరిగింది సో ట్రాజడీనే మిగులుతుంది ఈ ఇట్లాంటి ఇల్లీగల్ అనేవి సో అసలు ఇట్లాంటి ఇల్లీగల్ గా పెట్టుకునేటటువంటి రిలేషన్స్ ఈ మధ్య ఇంత పేటరేగిపోవడానికి లేకపోతే ఇంత ఇంత రేషియో పెరిగిపోవడానికి గల కారణం ఏమై ఉండొచ్చు సార్ ఇక్కడ ఏం లేదమ్మా ఇక్కడ మూడు రకాల అంశాలు లోతుగా పరిశీలించి చెప్పాల్సిన అంశం ఇది మీరు మాట్లాడినటువంటి చిన్న విషయం కాదు ఇది ఒకటి జాతక చక్రంలో ఉంటుంది ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకునేటువంటిది అది ఎందుకు వస్తుంది ఏమిటి అంటే పన్నెండవ స్థానము అంటారు శయా సౌఖ్య స్థానం కనుక పాపగ్రహ సంబంధాలతో పాడైనట్లయితే ఒకే ఒకరితోనో కాకుండా డిఫరెంట్ రకరకాల వ్యక్తులతో అతను యొక్క శయా సౌఖ్యం అనేటువంటిది ఉంటుంది దాన్ని ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అంటారు అదొకటి రెండవది ఏంటంటే వాస్తుపరంగా దోషం ఉంటుంది వాస్తుపరంగా ఎటువంటి దోషం ఉంటుంది అంటే ఉత్తర వాయువ్యము ఉత్తరం సైడ్ ఉండే వాయువు వాయువ్యానికి ఉత్తరానికి ఉత్తర వాయుల్లో కనుక తెలియక ఎవరైనా గుర్రం బొమ్మలు పెడితే వాయుల్లో గుర్రం బొమ్మలు పెడితే ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది బట్ నార్త్ లో పెడితే నార్త్ లో నార్త్ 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 వెస్ట్ లో కనుక పెడితే అదేంటంటే పర్టికులర్గా కోరికలు పెంచేటువంటిది అది ఎందుకు ఆ స్థానాన్ని ఎప్పుడు వాడతారు అంటే ఇప్పుడు కొంతమంది ఇళ్లలో చూడండి భార్యాభర్తలు వివాహం చేసుకుంటారు కానీ కలవరు నేను ఈ కేసులో ఒక చిన్న ఇది కూడా చెప్తాను ఒక ఇంట్లో ఇట్లాగే వాళ్ళకి అయింది ఇద్దరూ మంచి వాళ్ళలో ఎటువంటి నపుంసకత్వం లేదు ఏమీ లేదు కానీ వాళ్ళు కలిసేవారు కాదు టూ ఇయర్స్ అయినా కానీ అప్పుడు నాకు వాళ్ళ మదరు చూపించింది నాకు ఏమండి ప్రాబ్లం ఇట్లా ఉంది అని జాతకం చక్రం చూస్తే దోషమేం లేదు కానీ వాళ్ళ ఇంట్లో చూస్తే వాళ్ళు ఎక్కడైతే ఈ స్థానం ఏదైతే ఉత్తరవాహ్యం ఏదైతే ఉంటుందో అక్కడ పడుకుంటే వీళ్ళు ఆ కోరిక పుడుతుంది నేను వెంటనే ఏం చేశానంటే వీళ్ళు పడుకునేటువంటి మంచాన్ని అటు జరిపించా ఇక్కడ నుంచి ఇప్పుడు పడు ఇక్కడ పడుకోమని చెప్పండి అక్కడ కొంచెం డిప్రెషన్ జోన్ ఉందని చెప్పండి డిప్రెషన్ జోన్ లో పడుకుంటున్నారు తెలియదు సో డిప్రెస్ లోనే ఉంటారు ఎప్పుడు కూడా వాళ్ళ కోరికలు ఎవరి ఉండవు సో డిప్రెషన్ జోన్ నుంచి మంచాన్ని కోరికలు పుట్టేటువంటి స్థానం వైపు వేయించారు అప్పుడు ఇమ్మీడియట్లీ వాళ్ళిద్దరి మధ్యన ఒక ఎఫెక్షన్ పెరిగి ఒక అబ్బాయి పుట్టడం జరిగింది రైట్ ఇప్పుడు ఆ అబ్బాయికి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ జాత దీని పరంగా అదే స్థానం కనుక కొంచెం ఓవర్గా యాక్టివ్ అయింది అనుకోండి అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి మన బాడీలోనే లో బీపీ ఈక్వల్గా ఉండే బీపీ హై ఇట్లా ఎట్లా ఉంటుందో గృహంలో కూడా ఒక్కొక్క జోను యాక్టివ్ అయిన దాన్ని బట్టి ఉంటుంది ఇంకోటి వాయువ్య స్థానంలో బాత్రూమ్స్ ఉన్నా కూడా ఇల్లీగల్ ఎఫైర్స్ నేను దీని గురించి కూడా ఒక కేసు చెప్పాలి ఒక అద్దిల్లు ఉండేది నేను తెలిసిన ఒక ఇంటి దగ్గర ఆ ఇంట్లోకి ఎవరు దిగిన ఎఫైర్స్ పెట్టేసుకునేవారు జాతకం పని లేదు సంబంధం లేకుండా వాయుల బాత్రూమ్ ఉంటాయి వాయుల బాత్రూమ్ ఉంటే చిన్న ఏజ్ లోనే లవ్ అఫైర్స్ వీళ్ళకి వెళ్ళిపోతారు ఇల్లీగల్ అఫైర్స్ లో వెళ్ళిపోతారు నాకు తెలిసి ఒక ఒక అమ్మాయి అసలు ఇంకో నిప్పు అనమాట అసలు ఇంకా అమ్మాయి అసలు నిప్పు అంటే ఇంకా నిప్పు అలాంటి అమ్మాయి కూడా ఆ ఇంట్లో కాపురం పెట్టుకుని వెళ్ళంగానే మారిపోయింది నీళ్ళు జల్లేసారు నిప్పు వాస్తు యొక్క ప్రభావం అంటుంది హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి ఒకవేళ అక్కడ ఏదైనా బాత్రూమ్ ఉంటే స్టీల్ మన అల్యూమినియం పట్టితో దాన్ని బ్లాక్ చేయొచ్చు లేదా ఐరన్ పట్టితో బ్లాక్ చేయొచ్చు బట్ అట్స్ డిపెండ్ ఆన్ అది ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయింది అనే దాని మీద ఉంటుంది రైట్ అయితే ఇది ఆస్ట్రాలజీ అండ్ వాస్తుపరంగా పరంగా ఉండేది జనరల్ గా అసలు ఎందుకు జరుగుతుంది అనేటువంటి దాన్ని మనం లోతుగా పరిశీలన చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఒకప్పుడు ఏంటి ఇంట్లో అమ్మా నాన్న లేదా పెద్ద నాన్న పెద్దమ్మో ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు ఏదైనా ఒక తప్పు జరిగితే భార్య ఇంట్లో వాళ్ళకి చెప్తే ఇంట్లో వాళ్ళ ముందు అందరి ముందు పరుగు పోతుంది ఉమ్మడి కుటుంబంలో ఆ భయం అనేటువంటిది ఉండేది ఇప్పుడు ఆ భయం లేదు ఎవరు చెప్పుకుంటావు న్యూక్లియర్ ఫ్యామిలీ ఎవరిన నాపేవారు మెయిన్ ఇల్లీగల్ ఎఫైర్స్ అనే కదా మందు కొట్టడం కూడా డ్రింకింగ్ చేస్తున్నారంటే కూడా ఇంట్లో వాళ్ళకి భయం ఉండేది ఒకప్పుడు అమ్మో నేను డ్రింక్ చేసి ఇంటికి ఎలా వెళ్తాను స్మెల్ వస్తుంది నాన్నగారు చూస్తారేమో అమ్మ చూస్తుందేమో బాధపడుతుందేమో ఏమైనా అంటారేమో భయం ఉండేది లేదు కదా స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ముఖ్యంగా మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి అఫైర్స్ కానీ ఫస్ట్ నన్ను ఎవరో ఏదైనా అంటారేమో నన్ను క్వశ్చన్ చేస్తారేమో నేను ఒకరి ముందు భయపడాలనేటువంటి ఆ జోన్ పోయింది ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ రెండవది ఏమిటవుతుంది అంటే ఓపికలు లేవు అంటే ఒక మనిషిని ఒక మనిషి అర్థం చేసుకోవడానికి ఒక సమ్ టైం పడుతుంది వివాహం అయినప్పటి నుంచి కూడా వెంటనే సినిమాల్లో చూపించినట్టు వెంట వెంటనే కలిసిపోయి హడావిడి ఒక సాంగ్ డ్యూయేట్ వేసేసుకోవడం హడావిడి ఏమి ఉండదు నిజ జీవితంలో చాలా టైం పడుతుంది ఇట్ టేక్స్ టైం స్లోగా టైం పడుతుంది ఈ టైం పడుతున్న ప్రాసెస్లో జనరల్గా కొన్ని విషయాలు ఉంటాయి మనిషికి ఏమిటది అంటే అందరూ నువ్వు అనుకున్నట్టుగా ఉండరు ఎవరి వాళ్ళ యొక్క జాతకంలో ఉండే పంచమభావం కావచ్చు లగ్నం కావచ్చు ఎవరికి వాళ్ళు డిఫరెంట్ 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 క్యారెక్టర్స్ ఉంటాయి ఆ క్యారెక్టర్ నువ్వు అర్థం చేసుకోగలగాలి ఒక చిన్న చిలకం తెచ్చుకుంటేనే దాని గురించి మొత్తం గూగుల్ మొత్తం వెతుకుతాం అదేం తింటుంది అదేం చేస్తుంది దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి దానికి ఎలా మాట్లాడాలి అది అలిగినట్టు ఎప్పుడు కనిపిస్తుంది కోపంగా ఉన్నప్పుడు ఎప్పుడు కనిపిస్తుంది ఉపాధమేనో చదువుతాం మరొక మనిషిని వివాహం చేసుకున్నప్పుడు ఒక స్త్రీ యొక్క తత్వం పురుషుడికి సేపు ఒక పురుషుడి యొక్క తత్వం స్త్రీకి సేపు గొడవలు ఎడబాట్లు అఫైర్స్ జరుగుతూ ఉంటాయి ఇంకోటి ఏంటంటే అసలు ఎందుకు జరుగుతున్నాయనే దాని మీద నేను కొన్ని వందల వేల మందితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే పాయింట్ నెంబర్ వన్ మనం ఇందాక చూ చెప్పుకున్నట్టుగా జాతక చక్రంలో ఉండే దోషము అండ్ వాసు దోషాలు దాని ప్రభావం చూపిస్తాయి అంటే వాళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి దాన్ని కొంచెం ఎన్హాన్స్ చేస్తాయి అయితే ఇక్కడ ఎలా అంటే ఒక వ్యక్తి ఆ దాంట్లోకి వెళ్తున్నాడు ఎవరితోనైనా ఆకర్షితం అవుతున్నాడు అంటే వెరీ సింపుల్ ఈ వ్యక్తి ఇంట్లో లోపించడం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇతనికి అలాంటి ఆలోచనలు ఉండడం రెండు రెండు ఉంటాయి ఆ ఆలోచనలు ఇంప్లిమెంట్ అయిన తర్వాత దానివల్ల పెద్ద ప్రమాదం ఏముండదు మహా అంటే ఏమవుతుంది అనేటువంటి ధోరణిలోకి వెళ్ళిపోవడం ఇప్పుడు సింపుల్ అమ్మా ఇప్పుడు ఎవరైనా గన్బట్టుకు తిరుగుతారు రోడ్డు మీద ఇక్కడ పట్టుకుని తరుగుతు లోపలేస్తారు దాని పరిణామం చాలా పెద్దగా ఉంటుంది అంటే ఇటువంటిది నేను చేసిన తర్వాత దింత పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది అన్నప్పుడేమో చెయ్యడు ఆ ఏమవుతుందిలే సరే వదిలేస్తాను అంతగా పెద్ద గొడవ అయితే నేను డివోర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకుంటాను అనే దగ్గరికి వెళ్ళిపోయింది మనిషి యొక్క ఆలోచన విధానం అంత ఈజీగా ఎలా తీసుకోగలుగుతున్నారు ఎందుకు ఈజీగా తీసుకోగలుగుతున్నారు డివోర్స్ శాతం ఎప్పుడైతే పెరిగిందో నేను వదిలేస్తాను ఏముంది ఇప్పుడు ఈ ఒక్క విషయం అని కాదు ఇప్పుడు జాబ్స్ విషయంలో అలాగే అయింది ఒక మనిషి ఎక్కడైనా జాయిన్ అయితే ఏదైనా చిన్న తేడా వస్తే వదిలేసి ఇంకొద్ది వెళ్ళిపోతాం అదే ఆ ధోరణ అనేది జాబ్ కానీ వివాహం కాని ఒక ఫ్రెండ్షిప్ గాని ఒక బిజినెస్ కానీ ఒకరితో న్యాయంగా ఉండడం గానీ ఇవి లేవు ఇవి తగ్గుతున్నాయి ఎందుకు తగ్గుతున్నాయి అంటే ఇవి ఇవన్నీ కూడా ఎక్కడ మనకు కనబడతాయి అంటే మన రామాయణ మహాభారతాల్లో కనబడతాయి వీటిని ఎప్పుడైతే మనం వినడం లేదో సరిగ్గా అర్థం చేసుకోవట్లేదో పిల్లలకి చెప్పట్లేదో దాన్ని జీర్ణం చేసుకోవట్లేదో మనకి ఈ యొక్క ఇది ప్రారంభం అవుతుంది రెండవది కలి యొక్క ప్రభావం అది కూడా అయితే ఇక్కడ పర్టికులర్గా అసలు ఎందుకు పెట్టుకుంటారు అనేటువంటి దాన్ని క్లియర్గా అర్థం చేసుకుంటే చిన్న చిన్న విషయాల్ని భార్యాభర్త గనక పెద్దగా చూపించడం మొదలు పెట్టినప్పటి నుంచి పెట్టుకోవడం జరుగుతుంది ఎలా అమ్మా ఇప్పుడు ఒక ఒక పురుషుడికి ఇంట్లో ఉండే స్త్రీ ప్రతి చిన్న విషయాన్ని ఎత్తి చూపిస్తూ ఉంది వెంటనే ఒక పెద్ద విషయానికి ఎవరు ఫీల్ అవ్వరు గుర్తుపెట్టుకోండి చిన్న చిన్న విషయాలను గనక నువ్వు భూతద్దంలో చూపించడం మొదలు పెడితే ఇది ఎవరికో ఒకరు షేర్ చేసుకోవాలి తనల్లి అది పురుషుడికి షేర్ చేసుకోడు ఎప్పుడు స్త్రీ స్త్రీ అప్పుడు పురుషుడు స్త్రీకి స్త్రీ షేర్ చేసుకోవడం చాలా తక్కువ పురుషుడికి పురుషుడు షేర్ చేసుకోవడం చాలా తక్కువ చేసుకుంటారు ఇలాగా వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఇద్దరు కనెక్ట్ అయ్యారు అనుకోండి వాళ్ళు కనెక్ట్ అయిపోతారు తొందరగా అవునా మీ ఇంట్లో అలా చేస్తున్నా మీ భార్య మా హస్బెండ్ కూడా ఇంతే ఇక వీళ్ళిద్దరూ ప్రారంభిస్తారు చెప్పుకోవడం స్లోగా ఏమవుతుందంటే ఎఫ్ఐఆర్కి ప్రారంభం దారి తీస్తుంది అంటే ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమ్ ఈ సిమ్లర్ కాబట్టి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మనల్ని వాళ్ళని మనం మోసం చేయడంలో ఎటువంటి తప్పు లేదు అనేది మైండ్లోకి వెళ్తుంది క్లియర్గా ఇదొక ధోరణి అయితే రెండవది ఏంటంటే ఇది ఒక ప్యాటర్న్ ఏది ఇలాగ ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం ఇది ఇది ఒక జీవితకాలం నడుస్తున్నట్టుగా అలా నడవడం

ఆఫీస్ లో ఉండాలి ఆఫీస్ లో ఒకళ్ళు ఇంకో దగ్గర ఎక్కడ పరిచయం వల్ల ఇంటి ఎదురుగా ఒకరు ఇంటి అట్లా రకరకాల రకరకాలతో పెట్టుకుంటారు వాళ్ళకి ఎక్కడ రిలేషన్ తో ఎక్కడ అటాచ్మెంట్స్ ఉండవు జస్ట్ ఇదే జస్ట్ ఇదే ఇంకొంతమంది బాగా సంపాదించి ఈ డబ్బులు నేను ఎంజాయ్ చేయాలి అలా చేయాలి అర్థం కాక ఒక ఏజ్ వచ్చేకంటే చిన్న ఒక ఏజ్ లో ఎంగేజ్ లో ఏం ఎంజాయ్ చేయరు వీళ్ళు ఒక ఫార్టీస్ ఫిఫ్టీస్ దాటిన తర్వాత ఇదంతా సంపాదిస్తాడు బాగా కొన్ని కోట్లు సంపాదించేసిన తర్వాత అంటే నాకు వచ్చిన కేసెస్ చెప్తున్నా సార్ నాకు ఎప్పుడు గర్ల్ ఫ్రెండ్ కావాలని ఉంది నాకు వస్తుందా అని అడుగుతాడు జాతకం తీసుకొచ్చి నేను ఏం చెప్తానంటే నేను సీరియస్గానే చెప్తాను సార్ యాక్చువల్ గా అయితే మీ జాతకం మీరు అడుగుతుంది కానీ మీ జాతకం లేదండి అని చెప్తా లేదైతే ఒకవేళ ఉండే పరిస్థితి ఉంటే మీకుంది కానీ దీని వల్ల ఈ కర్మం వల్ల అనుభవిస్తారని చెప్తాను మీకుంది యోగం జాతకం లేదని కాదు ఇట్లాంటివి పరిచయాలు అవుతాయి బట్ దీని వల్ల వచ్చేటువంటి పరిణామాలు ఇలా వస్తాయి సో మీరు దీన్ని ఆలోచించండి అంట ఎందుకంటే వాళ్ళ ఫ్రీడమ్ అది మనం నేను ఇప్పుడు నువ్వు వద్దు పెట్టుకోకన్నా అతనే వినడు ఫోన్ పెట్టేస్తాడు కామెంకో ఫోన్ చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్ ఇంకోళ్ళు ఫోన్ చేస్తారు నాకు ఉందని తెలిసింది ఇంకోళ్ళ ద్వారా నాకు ఎప్పుడు ఉందని అడుగుతారు అంతే జరిగేది ఏం లేదు అక్కడ ఎలాంటి వాళ్ళు వస్తారు వాళ్ళతో నాకు గొడవలు అవుతాయా ఒకవేళ గొడవలు అయితే పోలీస్ స్టేషన్ దాకా వెళ్తుందా లేకపోతే వాళ్ళ ఇదేమవుతుందా ఇంకా రకరకాల వాళ్ళు అడుగుతారు అడుగుతారు చాలా డీటెయిల్ గా అడుగుతారు అయితే ఇంకా బాగా డబ్బులు సంపాదించేసి ఏం చేయాలో అర్థం కాక ఇట్లా ఎంటర్ అయిన వాళ్ళు ఇరుక్కున్న వాళ్ళు నాకు చాలా మంది ఫోన్ చేశారు అంటే ఏంటంటే ఎవరో సమ్ ఏదో ప్రాంతం నుంచి ఒక అమ్మాయి వచ్చింది డబ్బులు చూసుకుని వచ్చారు వాళ్ళిద్దరి మధ్య సమ్ ఏర్పడింది దాని తర్వాత అమ్మాయి ఇతను బ్లాక్ మెయిలింగ్ చేయడం మొదల కాల్ రికార్డ్స్ ఫోటోస్ అన్ని చూపించి ఇంకొన్ని కేసెస్ అయితే ఫ్యామిలీ అంతా బాగుంటుంది ఈయన పుసుకుని పెళ్లి చేసేసుకుంటాడు ఇంకొక అమ్మాయిని ఎవరికి చెప్పడు పెళ్లి చేసేసుకొని నడిపిస్తూ ఉంటాడు ఆమె వన్ ఫైన్ మార్నింగ్ ఏం చేస్తుంది అంటే నేను నాకు ఇప్పుడు కోట్లు ఇవ్వలేకపోతే నేను బయట పెడతా ఉంటుంది అసలు ఎన్ని కేసెస్ అంటారండి మీరు నమ్మరు ఎట్లా సార్ ఇట్లాంటి టిపికల్ కేసెస్ ని మీరు ఎట్లా డీల్ చేస్తారు నేను ఒకటే చెప్తాను నేను ఒకటే చెప్తాను మీరు మీరు దేని గురించి అయితే ఆశపడ్డారో దానికి మూల్యం ఇది చెల్లించవలసింది చెల్లించవలసిందే అందులో ఎటువంటి డౌట్ లేదు చెల్లించాల్సిందే అని చెప్తా చెల్లించాలి లేదు మీరు ఇప్పుడు మొత్తం డౌన్ స్టేజ్ వచ్చేసారు తెగించాలి ఇంకా నువ్వేం ఏం చేసుకోవాలి ఇంకా నీ దగ్గర డబ్బులు లేవనుకో అంటే నేను అనేది ఏంటంటే ఇంకా నువ్వు ఏదైనా ఒక కర్మ చేసినప్పుడు దాని ఫలితం వస్తుంది ఆ ఫలితానికి కూడా నువ్వు రెడీగా ఉన్నావా అని అడుగుతాను అన్నీ నన్ను ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు బాబు నువ్వు కరెక్టా నీలో ఒక కోరిక పుట్టింది దీనికి మరి దీని ఫలితం ఇది దీనికి నువ్వు రెడీగా ఉన్నావా వెళ్ళి అక్కడ అని రకరకాల ప్లే చేస్తున్నాయి ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడానికి అది మానసిక పరిస్థితి అనుకోవచ్చు మీరు చెప్పినట్టుగా వాస్తు అనుకోవచ్చు జ్యోతిషం అనుకోవచ్చు ఏదైనా అనుకోవచ్చు మరి ఒకవేళ మనసు అదుపు తప్పే కదా ఇట్లాంటి పనులు చేస్తున్నా ఆ తమ పిల్లలు అదుపులో ఉండాలనో లేకపోతే వాళ్ళు తప్పు చేయకుండా ఉండాలని అనుకున్న వాళ్ళకైనా లేకపోతే మా భర్త ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్ నుంచి బయటకి రావాలి అనుకున్న వాళ్ళకు వాళ్ళే ఒకవేళ ఐ ఎఫ్ నుంచి బయటకి రావాలి అనుకుంటే ఏం చేయాలి సార్ అమ్మా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫ్ ఐర్ లో పెట్టుకుంటున్నారంటే ఇద్దర్లో ఎంతో కొంత తప్పు ఉంటుంది అంత బాగుండో కూడా పెట్టుకునే వాళ్ళ కేసు చాలా తక్కువ ఉంటుంది అలాంటి కేసెస్ కూడా నేను చూసా చాలా మంది నా దగ్గరికి వచ్చి ఏమో మా ఆవిడ చాలా బంగారం అసలు ఆవిడ ఏ ఇబ్బంది పెట్టదు కానీ నేను ఇందులోకి దూరానని చెప్తాడు సింపుల్ గా చెప్పుకునే వాళ్ళు ఉన్నారు అయ్యో మీరు ఇంకా ఇంకో ఇంకో కొత్త కేసు చెప్తా అతనికి ఒక అరవై ఐదు ఏళ్ళు ఉంటాయి ఆల్మోస్ట్ ముప్పై ఏళ్ళ అమ్మాయితో ఇల్లిగ ఎఫర్ పెట్టుకున్నాడు ఆమెకి కూడా పెళ్ళి అయిపోయింది ఇద్దరు పిల్లలు ఉన్నారు చెప్తాయేనండి ఇతను పెట్టుకొని ఇతను చాలా పెద్ద డాక్టర్ కూడా అయినా పెట్టుకొని ఇతను ఏం చేశాడంటే సింపుల్గా వాళ్ళ ఊరెళ్ళి వాళ్ళ ఆవిడ కూడా చెప్పేశాడు నేను పెట్టుకున్నాను మీరు మీరు మాట్లాడుకోండి అని ఇంకో పెద్ద విషయం ఏంటంటే వాళ్ళ ఏం చెప్తుంది అంటే సరే పెట్టుకుంటే పెట్టుకున్నారు రూపాయి ఇవ్వడానికి వీళ్ళేది ఆవిడ అంటే మీకు చిత్ర ఈ టాపిక్ వచ్చింది కాబట్టి చిత్ర విచిత్రమైనవి చెప్తున్నా నేను మీకు అంటే నేనేం చెప్తా నేను నేను ఒకటే చెప్తాను అందరికి కూడా ఏం చెప్తానంటే బాబు ఎఫ్ఐర్ స్టార్ట్ అవడానికి ముఖ్య కారణం నువ్వు కానీ ని భార్య గాని చిన్న చిన్న విషయాల్ని పెద్దగా చూపించడం అక్కడ ఏమవుతుందంటే మీ ఆ మీ యొక్క తత్వం మీద అవతల వాళ్ళకి చిరాకు కొడుతుంది చిన్న చిన్న విషయాలను పట్టుకొని రాద్ధాంతం చేస్తున్నాడు లేదా రాద్దాంతం చేస్తుంది అప్పుడు ఇంకోళ్ళకి అట్రాక్ట్ అవడానికి ఛాన్సెస్ మీరే ఇచ్చిన వాళ్ళు అవుతారు చిన్న విషయాలని పట్టుకొని భూతద్దంలో చూసి రాద్దాంతం చేయకూడదు ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ రెండవది ఇంకోటి ఏంటంటే మీరు గనక అవతల వాళ్ళు చేసినటువంటి దాన్ని అప్రిషియేషన్ చేయకపోతే కూడా ఇల్లు గ్రఫైర్స్ పెట్టుకుంటారండి ఎందుకంటే చక్కగా రోజు ఫుడ్ తింటున్నాడు రోజు కూడా బాగుందని చెప్పలేదు పురుషుడు బయట నుంచి ఎవడో ఎప్పుడో వచ్చాడు భావి ఎంత బాగుంది మీ ఫుడ్ అన్నాడు అయిపోయింది అట్రాక్ట్ అయిపోతాడు నన్ను గుర్తించేవాడు రా నాకు జీవితంలో అనుకుంటుంది ఆడది లేదా పురుషుడు కూడా అంతే ఎప్పుడో ఏదో ఎప్పుడు చేస్తూ ఉంటాడు శ్రీకామయం పెద్ద పెద్ద గుర్తించదు ఎవరో స్త్రీమూర్తి వచ్చి గుర్తిస్తుంది అప్పుడు ఎంత బాగా చేశారండి మీరు అంటది అంటే గుర్తించే వాళ్ళు లేకపోయినా చిన్న చిన్న దోషాలు వెతికేవాడున్నా డైవర్ట్ అయిపోతారు గుర్తించే వాళ్ళు లేకపోయినా డైవర్ట్ అవుతారు ఇక్కడ మనం ఎప్పుడు కూడా అవి సెక్స్వల్ రిలేటెడ్ కోసమే డైవర్ట్ అవుతారు అనుకోకూడదు అనేది ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే బట్ నైన్టీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ మీరు ఇవ్వాల్సిన ప్రియారిటీ అవతల వ్యక్తికి ఇవ్వట్లేదు చిన్న చిన్న విషయాలని భూతద్దాల్లో పెట్టి చూస్తున్నారు ఈ రెండు విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెండు విషయాలు జాగ్రత్తగా గనక మనిషి కాపాడుకోగలిగితే ఒకవేళ నిజంగా ఏదైనా అట్రాక్షన్ లోకి వెళ్తున్నా మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు ఒకవేళ రాలే పరిస్థితుల్లో ఉంటే ఎట్లా సరే అదుపులో లలితా అమ్మవారి చేసుకోవడమే లలిత అమ్మవారి లలితా స్తోత్రము అందులో శివకామేశ్వరం శివ స్వాధీన వల్లబాయి నమ మంత్రం చేసుకోవడము మనకి మన రామాయణం ఒక విషయాన్ని చెప్తుంది అహల్య విషయం గురించి వృత్తాంతం వృత్తాంతం ఎవరైతే గౌతమ మహర్షి ఆ యొక్క ఇంద్రుడు అని తెలుసు అహల్య కూడా కాకపోతే మొట్టమొదటి ఆమె మనసులో పడింది కదా ఇంప్రెషన్ పడింది కదా అందుకని త్వరగా వెళ్ళిపో అని చెప్తుంది గౌతమ్ మహర్షికి మొత్తం మీద కనబడతాడు ఇంద్రుడిని శపిస్తాడు గౌతమ్ మహర్షి ఎక్కడా కూడా అహల్యని ఏమి అన్నాడు తపస్సు చేయి అంటాడు వదిలేదు కూడా నువ్వు తపస్సు చేయి తపస్సు చేయడం అంటే దాని అర్థం ఏంటంటే రియలైజేషన్ నువ్వు తప్పనపడు ఎందుకు ఇలా చేశాను ఎందుకు ఇలా చేశాను ఇంత గొప్ప జన్మ ఇంత గొప్ప మహర్షికి నేను భార్య ఎందుకు ఇలా చేసి ఎందుకు ఇలా చేశాను నువ్వు నువ్వు రియలైజ్ అవు రియలైజ్ అవ్వగా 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 రాముడు అంటే రాముడు అంటే పాపాన్ని దగ్ధం చేశాడు రామ అనే పదం ఏంటంటే నీ పాపాలు మొత్తం దగ్ధం చేసేటువంటి స్వరూపం నీ దగ్గరకు వస్తుంది అంటే దాని అర్థం ఏంటి రియలైజేషన్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ రామనామం కూడా ఇట్లాంటి వాటి నుంచి బయటపడేస్తుందండి ఇది కేవలం వాళ్ళంతట వాళ్ళు అఫైర్లోకి వెళ్ళడానికే కాదు రామనామం పిల్లలు ఎవరైనా అఫైర్ లో పడతారు అని అనుకున్నప్పుడు రామనామం బ్రహ్మాండంగా పనిచేస్తుంది హాసనామం పూర్తిగా చదవడం కూడా పూర్తిగా పనిచేస్తుంది ఈ రెండు పాయింట్లతో పాటు ఇంకోటి ఏంటంటే అమ్మా పొరపాటును కూడా వాళ్ళ తల్లిదండ్రులను కించపరిచేటువంటివి చేయకూడదు ఒక కక్ష నుంచి ఒక అఫైర్ స్టార్ట్ అవుతుంది తెలుసా వీడు ఇట్లా చేస్తాడా వీడు బాగా మండేది నేను ఏం చేయాలనుకుంటాను స్త్రీ కానీ పురుషుడు కానీ ఇంకోతో పెట్టేసుకుంటారు అన్ని బాగున్నా అఫైర్ పెట్టుకున్నాడంటే వాడు అంతరిద్రుడు ఇంకోటి ఉండదు అంటే అంటే వాడి ఉండదు నాకు ఇది లేదు లేదు అది అని యాక్చువల్గా ఏంటంటే మనిషికి ఏంటంటే బాగా భయపడుతున్నా మనిషికి కనుక ప్రాణి ఏ ప్రాణైనా బాగా భయపడే అంశము బాగా కోరిక ఉండే అంశం గురించి ఏమైనా చేస్తుంది మీరు చూడండి ఒక కోడి ఉంటుంది నార్మల్ టైంలో మనం కోడిని కనుక ఇలా పెట్టి ఇలా పారిపోతుంది అదే పిల్లలున్న కోడి ఎదురు తిరుగుతుంది నేను మొన్నైతే ఒక వీడియో చూసా ఎలుక ఒక పాము ఎలక పిల్లని వెళ్ళిపో పట్టుకెళ్ళిపోతుంటే ఎలుక పెళ్లి పట్టుకొని పామును పట్టుకొని ఎలుక పిల్లలు వదిలించుకుంది ఎలుక చూడండి అంటే ఇష్టము ప్రేమ ఉన్న దగ్గర భయం ఉన్నప్పుడు మనిషి ఏదైనా చేస్తాడు కొంతమందికి ఏంటంటే వాళ్ళకి ఏమీ పట్టింపు ఉండదు కంప్లీట్ గా ఎఫ్ఐర్ పెట్టుకోవాలి అంతే ఇంకా వాళ్ళకి ఇది మంచి చెడ ఏ సంబంధం ఉండకుండా ఎఫైర్స్ లోకి వెళ్తారు అది ఒక కాంబినేషన్ పన్నెండవ స్థానం పాడైతే ఉండే కాంబినేషన్ అప్పుడు వాళ్ళకి పన్నెండవ స్థానం ఏ గ్రహాల ద్వారా పాడైందో దానికి సంబంధించి దానం ఇవ్వాలి చేసుకోవాలి రైట్ సార్ వాళ్ళు కూడా అఫేర్స్ పెట్టుకున్న కేసెస్ నేను చూశాను కర్మలో కర్మలు మరణం వల్ల బట్ దాన్ని మనం దైవం వైపు మళ్ళించుకుంటే ఆ కర్మలు కూడా తగ్గుతాయి అయితే చాలా చక్కగా వివరించారు పెభరించారు థ్యాంక్ యూ శ్రీ మాత్రేను